సో గాయ్స్, ఇప్పుడు టైం 11 అవుతుంది. రేపు మార్నింగ్ టిఫిన్, నైట్ 11. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇప్పుడే చేస్తున్నాము. ఇది పిట్టుకి రెడీ చేస్తుంది మా మమ్మీ,
స్టీమ్
స్టీమ్ చేస్తుంది. ఏంటి చెప్పు ఒకసారి గట్టిగా చెప్పు.
రవ్వ కడిగి,
ఏం రవ్వ?
బియ్యం రవ్వ చక్కగా కడిగి అలాగా కొంచెం నానబెట్టుకుని బాగా పిండేసి అందులో పచ్చి కొబ్బరి తురుము వేసి
pittu.
పిట్టులాగా, అంటే ఆవిరి కుడకాలి. కొంచెం పెసరంత ఉప్పేస్తాము. వేసాక తెల్లారేటప్పటికి చల్లారిపోతుంది.
చల్లగా తింటారా ఇది?
చల్లగా అయితే బెల్లం వేసినప్పుడు పేస్ట్లా అయిపోతుంది, లేకపోతే ఆ వేడికి పేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా పొడి పొడిలాడుతూ రావాలంటే రాత్రి పడుకునే ముందు చేసేసుకుంటే పొద్దున్న తెల్లారేది కూడా తినడానికి అవుతుంది.
ఓకే.
పొద్దున్నే బెల్లము పప్పు నూనె,
సో రేపు మార్నింగ్ టిఫిన్ ఇది పప్పు నూనె. ఓకే.
బెల్లము పప్పు నూనె కలిపి
సో రిమైనింగ్ పార్ట్ రేపు మార్నింగ్ చూపిస్తాను. ఇది నైట్ అనమాట, 11 o'clock అవుతుంది. సో రేపు బ్రేక్ఫాస్ట్ ఇప్పుడే ప్రిపేర్ చేస్తాను. Okay. So this is the next day. Next day ఇది బెల్లం అంతా క్రష్ చేసేసి ఉంచింది మా మమ్మీ. సో రాత్రి పెట్టాం కదా
స్టీమ్ చేసిన పిండి అది బాగా స్టీమ్ చేసి కొబ్బరితో
పిండి, ఇది స్టీమ్ చేసింది.
ఇలా మెదుపుకోవాలి. జాగ్రత్త, అది విడిపోతుంది అన్నమాట. చాలా బలం అండి తినడానికి. ఈ స్టీమ్ చేసిన బియ్య పిండి అండి, అందులో కొబ్బరి కూడా కలిపి కొంచెం చిన్న పెసరంతా ఉప్పు కూడా వేస్తే కమ్మగా ఉంటుంది. అంతా చేశాక ఇలా అవుతుంది. దీనిలో ఇప్పుడు మనం బెల్లం, మెత్తగా చేసిన బెల్లం కలుపుకోవాలి. సరిపడా బెల్లం చేసి మన స్వీట్నెస్ ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోవాలి. కొంచెం గడ్డలుగా ఉంటే మెత్తగా చేసుకుంటే మెత్తగా అయిపోతుంది.
మళ్ళీ.
ఇది pittu అనేది మెయిన్ నడుము నొప్పి అవి రాకుండా ఉండటానికి వాడతారు.
పప్పు
ఎస్పెషల్లీ బాలింతలు కానీ మెచ్యూర్ అయిన పిల్లలు కానీ వాడతారు. ఇది పప్పు నూనె అండి, గానుగ మీద తెచ్చిన పప్పు నూనె. ఇది వేయటం వల్ల ఏంటంటే చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. సెసమే ఆయిల్ అండి ఇది. కలిపేసుకుని తినేయటం. ఇంకా బెల్లం గడ్డలు కాస్త మెదిపేస్తే సరిపోతుంది స్వీట్.
తినేటప్పుడు కూడా పైన వేసుకోవచ్చు కదా.
ఎవరికైనా కావాలా ఎక్స్ట్రా కావాలంటే ఆయిల్ వేసుకో, Extra oil కావాలంటే వేసుకోవచ్చు, బాగుంటుంది.
Extra oil. That's it. Yummy yummy pittu is ready. ఆ ఛార్జింగ్ లేకపోతే అది పెట్ట. తాత బెడ్ మీద ఛార్జింగ్ లేదు. నైస్. నేను కొంచెం ఎక్కువ సెసమి ఆయిల్ వేసుకొని తింటాను, నాకు ఇష్టం.